పొలక్కో ఏం చేస్తున్నావే, పొద్దున్నే గ్యాస్తో కుస్తీ పడుతున్నట్టున్నావు? ఆగండి చెప్పేస్తాను. అవునండి, పొద్దున్నే గ్యాస్తో కుస్తీ అయిపోయింది నాకు. పొద్దున్నే టీ పెట్టుకుందామని పొయ్యి అయితే ఆన్ చేశాను, అది గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ సిలిండర్ అయితే బిగించుకుందామని తీసుకొస్తున్నాను. చాలామందికి అయితే ఇలా గ్యాస్ సిలిండర్ బిగించడం రాదు కదండి. నాకు ఫస్ట్ ఫస్ట్ రాదు, నేను ఇప్పుడే నేర్చుకున్నాను. ముందుగా అయితే మనకు ఆ పిన్ను రావటం చాలా కష్టంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు దువ్వెన పెట్టి కొంచెం పిన్నును కానీ లాగి లేపే పైకి లేపొచ్చు. ఇదైతే ఈజీ టిప్ అండి, ఒక టిప్ మాత్రమే. ఎవరన్నా రానోళ్ళు ఉంటే ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. అట్లా తీసేసిన తర్వాత ముందుగా మన గ్యాస్ అయిపోయిన దానికి రెగ్యులేటర్ అయితే ఆపేసుకొని అది తీసి కొంచెం పైకి అని కానీ పెట్టేసాము అంటే ఈజీగా గ్యాస్ అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే అలా పెట్టేసాను గ్యాస్ అయితే. ఇంకా పాలు కాచుకొని నేనైతే కాఫీ తాగేసి ఇంకా పిల్లలకి టిఫిన్లు అది రెడీ చేసేసుకుంటున్నాను. వాళ్ళు రెడీ చేసుకొని వాళ్ళు పంపించేటప్పటికి సగం పని అయిపోతుంది మనకి. ఇలా పొద్దున్నే కానీ గ్యాస్ అయిపోతే పరమ చిరాకండి నాకైతే. ఎందుకంటారా, మనము వంట చేసుకోవటం లేట్ అయిపోతుంది, పిల్లలకి లేట్ అయిపోతుంది, బాక్సులు పెట్టాలన్నా లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి విసుగ్గా అనిపిస్తుంది ఆ రోజంతా. మీకు ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది నా చిన్న మినీ వ్లాగ్ అండి. ఎంతమందికి పొద్దున్న టీ కాఫీ అనేది అలవాటు ఉంది కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.